Hello friends, welcome to Kavala sisters. ఇవాళ సొరకాయతో గారెలు ప్రిపేర్ చేసుకుందాం. నేను సొరకాయని ఇలా సన్నగా గ్రేటర్తో తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఈలోగా మనం సొరకాయని శుభ్రంగా వాటర్ అంతా సపరేట్ చేయాలి. ఇలా వాటర్ అయితే సపరేట్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని కొలుచుకోవాలి కప్పుతో. కప్పుతో నాకు కప్పున్నర వచ్చింది తురుము. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు వరిపిండి వేస్తున్నాను. 1 కప్పు తురుముకి హాఫ్ కప్పు వరిపిండి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసిన ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర కూడా మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత కడాయి స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి గారెల్లా చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఇవి ఒక్కొక్కటిగా వేసుకున్న పిండి మొత్తం అలా వేసేసుకోవాలి. ఈ గారెలు మరీ దలసరిగా కాకుండా కొద్దిగా పలచగా వేసుకోవాలి. దలసరిగా వేస్తే లోపల కుక్ అవ్వవు. సరే, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఈ టేస్ట్ తెలుస్తుంది. ఇది మా ఇంట్లో ఫేవరెట్ డిష్. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye friends.